హిందూ సాంప్రదాయంలో పుట్టిన బిడ్డకు సంవత్సరం లోపల కేశఖండనం చేయడం సాంప్రదాయంగా వస్తుంది. చిన్న పెద్ద ఆడ మొగ అనే భేదం లేకుండా తమ ఇలవేల్పుకు తలనీలాలు సమర్పించుకుంటారు. ఇక భక్తుల పాలిట కొంగు బంగారంగా విరజిల్లుతున్న శ్రీ వెంకటేశ్వరుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో తలనీలాలు సమర్పించుకుంటారు. దేశ విదేశాల నుండి స్వామివారి దర్శనం కోసం భక్తులు తిరుమలకు వస్తూ ఉంటారు. ముందుగా తిరుమలకు చేరుకున్న భక్తులు స్వామివారి దర్శనం కంటే ముందు టీటీడీ ఏర్పాటు చేసిన కళ్యాణకట్టకు చేరుకొని భక్తి భావంతో తలనీలాలు సమర్పిస్తుంటారు. కానీ ఇప్పటి వరకు తలనీలాలు ఎందుకు సమర్పిస్తున్నారు, తలనీలాలు సమర్పిస్తే తనకు కలిగే పుణ్యఫలం ఏంటి అనే విషయం చాలా మందికి తెలియదు. ఇది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. ఒక్క తిరుమలేశ్వరుడికే కాకుండా మిగిలిన దేవతామూర్తుల ఆలయాల్లో కూడా తలనీలాలు సమర్పించడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తుంది. హిందూ పురాణాల ప్రకారం మనిషి తన జీవితకాలంలో చేసిన పాపాలు, అహంకారం శిరోజాలను అంటిపెట్టుకుని ఉంటాయంటారు. అలాంటి శిరోజాలను స్వామివారికి సమర్పించడం ద్వారా చేసిన పాపకర్మలు తొలగి సుఖశాంతులు కలుగుతాయని అనేక గ్రంథాల్లో పొందుపరిచారు. అంతేకాకుండా శిరోజాలు మనిషి అందానికి ప్రతీకగా చెప్పుకుంటారు. అలాంటి శిరోజాలను తొలగించుకోవడం ద్వారా అందం శాశ్వతం కాదు అని చెప్పడం ఒక కారణంగా చెప్తుంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహమైన మహిళ భర్త ఉండగా శిరోజాలను తొలగించడం హిందూ సాంప్రదాయాలకు విరుద్ధం కావడంతో మహిళలు మూడు కత్తెరల రూపంలో స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. ఇక గర్భంలో ఉన్న శిశువు భూమి మీదకు మొదటిగా తన తల ద్వారా బయట ప్రపంచానికి వస్తాడు. అలాంటి సమయంలో శిశువుకు ఉన్న తల వెంట్రుకల్లో పూర్వజన్మకు సంబంధించిన అనేక పాపాలు ముడిపడి ఉంటాయని, అందుకనే జన్మించిన సంవత్సరం లోపల ఆ పసికందుకు కేశఖండన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. శిరోజాల పాపాలను కలిగి ఉన్న కారణంగానే తమ కష్టాలు తీరిస్తే భగవంతునికి భక్తితో తలనీలా సమర్పించుకుంటామని మొక్కుకుంటారు భక్తులు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.